హాయ్ అండి, welcome to our channel. ఈరోజైతే మనము గ్రౌండ్ నట్స్ ఉంటాయి కదా, అవే చెనిక్కాయ పప్పులు అంటాము, వేరుశనగలు అంటాము. వాటితో పప్పుల పొడి ఎలా చేయాలో చూసేద్దాము. హాస్టల్ పిల్లలకు కానీ ఇంట్లో వాళ్ళకి కానీ చాలా బాగుంటుందన్నమాట ఈ పప్పుల పొడి. నేనైతే హాస్టల్లో ఉన్నప్పుడైతే అక్కడ కూరలు బాగాలేనప్పుడు ఇంకా ఏదో ఒకటి కావాలి కదా, ఇలా ఇంటి దగ్గర తీసుకెళ్ళేదాన్ని అనమాట. మీరు కూడా మీ పిల్లలకి ఇలా చేసి అయితే పంపండి, చాలా బాగా తింటారు తినని వాళ్ళు కూడా. పరాందపు చెట్టు ఆకులతో అయితే రక్త కణాలు తగ్గితే మనము ఆ రసం పిండి తాపితే కనుక కొంచెం బెటర్గా ఉంటుందనేసి ఆ అక్క వాళ్ళ కొడుకు కోసం అయితే పీకుంటుందన్నమాట. మరి ఎలా పనిచేస్తుందో నాకు తెలియదు, వాళ్ళ నమ్మకం.
ఇలా పడి పప్పులు తీసుకొని పప్పుల పొడి చేసుకోవాలన్నమాట. చేసుకోవడానికి పడి పప్పులు తీసుకొని బాగా వేయించుకొనేసి సిమ్లో పెట్టి ఇలా అయితే పొట్టు తీసుకొని అయితే పెట్టుకోవాలన్నమాట. అలాగే ఒట్టి మిరపకాయలు, జీలకర్ర ఉంటుంది కదా, అవి ఇలా వేయించుకోవాలి. పడి పప్పులకి ఇన్ని మిరపకాయలు తీసుకున్నాం అనమాట. మీరు కారానికి తగ్గట్టు మిరపకాయలు తీసుకోండి, చూసుకొని అయితే వేసుకోవాలి. ఇక్కడైతే ఒక 20 అలా అయితే తీసుకున్నాము. జీలకర్ర అయితే 3 స్పూన్లు అయితే తీసుకున్నాం అనమాట. ఓని బుజ్జుడు, పబ్బల పొడి దంచుతావా అమ్మమ్మతో పాటి? తెల్లగడ్డలు అయితే ఇలా 3 కానీ లేదంటే కొంచెం 3.5 గడ్డ కానీ తీసుకోండి. ఇక్కడ చిన్నవి కాబట్టి నేను 3.5 అట్లా తీసుకుంటున్నాను అనమాట. పెద్దవి అయితే 2 అయితే తీసుకోండి, సరిపోతాయి. నేను చిన్న సైజులో తీసుకున్నాను కదా, అట్లా వెల్లుల్లి వచ్చేసి ఇట్లా 50 అయితే ఉన్నాయన్నమాట. ఇవి చిన్నవి కాబట్టి మీరు పెద్ద సైజులో ఉంటే కొంచెం అయితే తగ్గించి తీసుకోండి. చూడండి, ఇలా అయితే వేయించి పెట్టుకోవాలి. ఇవైతే ఇలా ఒలిచి పెట్టుకోవాలన్నమాట. కొబ్బరి అయితే ఒక 10 పప్పులకి ఇంత తీసుకున్నాను అనమాట. సాల్ట్ చూసుకొని అయితే వేసుకుందాం. తర్వాత అన్ని తీసుకున్నాము. వెల్లుల్లి రెబ్బలు చెప్పాను కదా, అవి, ఒట్టిమిర్చి, జీలకర్ర అనమాట. ఓకే, ఇప్పుడు దంచేసుకుందాము రోట్లో. ఇలా అయితే ఒట్టిమిరపకాయలు, జీలకర్ర అయితే వేసుకుందాము. వేసేసుకునేసి బాగా దంచుకుందాము.
మెత్తగుంది కొబ్బరి.
కొంచెం కొబ్బరి వేయాలా, కొబ్బరి వేస్తే బాగా టేస్ట్ ఉంటుంది.
నేను చెప్పే బదులు మా పెద్దమ్మనే చెప్పింది.
ఎమ్మేగా ఉంటుంది తింటంటే, ఉడుకు మెతుకులే.
ఇలా కొబ్బరి అయితే వేసుకొని దంచుకోవాలి. ఉప్పు కూడా తీసుకున్నాం కదా, మనం తీసుకున్న ఉప్పు అయితే వేసేద్దాం. ఇప్పుడైతే మనము పప్పులు అయితే తీసేసుకుందాము. అలా ఒట్టిమిరపకాయలు, జీలకర్ర, సాల్ట్, కొబ్బరి వేసుకున్న తర్వాత దంచుకున్న తర్వాత ఇలా పప్పులు అయితే వేసేసుకోవాలన్నమాట. కొద్ది కొద్దిగా అయినా వేసేసుకోండి, లేదంటే అన్నీ ఇలా వేసేసుకొని అయితే దంచుకోవాలన్నమాట. రోలుని బట్టి మీరు మిక్సీకి వేసుకున్నా కూడా కొంచెం కచ్చాపచ్చగా అయితే దంచుకోవాలి. దానిలోని ఆయిల్ అంతా బయటికి రావాలన్నమాట, అంతవరకు అయితే దంచుకోవాలి. ఇలా దంచుతూనే ఉండాలన్నమాట. చూడండి ఇట్లా మెదుగుతుంది. ఇంకా కొద్దిసేపు అయితే దంచుకోవాలన్నమాట, బాగా మెదగాలి. పదం పనన చామికి దండం పెట్టుకుందాం. అంతా ఒకేసారి మెదగదు కాబట్టి ఇలా కొంచెం సగం దంచుకున్న తర్వాత పక్కకు తీసైతే మళ్ళీ దంచుకోవాలన్నమాట. ఇలా కొంచెం కొంచెంగా దంచుకోవాలి, అప్పుడే ఆయిల్ అనేది బయటకు వస్తుంది అనమాట. అంతవరకు అయితే దంచుకోవాలి. మీకు పొడి పొడిగా కావాలంటే కొద్దిగా ముందే అయితే తీసేసుకోవచ్చు అనమాట. చూడండి ఇలా దంచుకుంటూ ఉండాలన్నమాట.
ఇప్పుడైతే మనం ఒలిచి పెట్టుకున్న తెల్లగడ్డలు అదే వెల్లుల్లి ఉంటాయి కదా, అవి అయితే వేసుకుందాము. అవి లాస్ట్లో వేసుకోవాలి. అవి వేసేసుకొని బాగా దంచుకుందాము. ఇలా దంచేసుకొని ఇంకా ప్లేట్లోకి అయితే తీసేసుకుందాము. రోట్లో నుంచి చాలా బాగా మెదిగింది చూడండి, ఆయిల్ అయితే వస్తుంది. ఇలా ప్రెస్ చేస్తే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. అక్కడ హాస్టల్ పిల్లలకు కానీ తినని వాళ్ళు కూడా ఇలా దంచిస్తే బాగా తింటారనమాట. ఏమీ లేకుండా కూరలు ఉన్నప్పుడు ఇలా ఒక పొడితో వేడి వేడి అన్నంలోకి నెయ్యి వేసుకొని తింటే చాలా సూపర్గా ఉంటుంది. మీరు కూడా ఖచ్చితంగా అయితే ట్రై చేయండి. మరి నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thanks for watching.